ఒక రోజున రాత్రిపూట ధనుష్టంకారం చేస్తూ ఉంటే ఆ ధనుష్టంకారం విని, అల్లెతాటి శబ్దం విని నిద్ర పట్టక ద్రోణాచార్యుడు, ఇదేమిటబ్బా రాత్రి 12ంటికి 1 గంటకి కూడా ధనుస్సు నుంచి శబ్దాలు వినబడుతున్నాయి, అల్లెతాటి శబ్దాలు వినబడుతున్నాయి, ఎవరిదిది అని బయటకు వచ్చాడు. ఎదురుగుండా అర్జునుడు చీకట్లో బాణాలు అభ్యసిస్తూ కనబడ్డాడు. వెంటనే మతిపోయి ఏం చేస్తున్నావంటే చీకట్లో చూడకుండా శబ్దమును బట్టి బాణం వేయడం నేర్చుకుంటున్నాను అన్నట్ట. వెంటనే కౌగిలించుకుని పులకించిపోయి, ఒరే నీకున్నటువంటి ఆసక్తి మా రోజుల్లో మాకు కూడా లేదు, ఇటువంటి శిష్యులు చాలా అరుదుగా ఉంటారు, ఎప్పుడు గురువుగారు వదిలేస్తాడా, ఈ దిక్కుమాలిన గురువు దగ్గర నుంచి వెళ్ళి పనికిమాలినాడి దగ్గర ఉద్యోగం చేద్దామా, ఎప్పుడు ఈ కష్టాల్లోంచి బయటపడిపోయి సుఖంగా నిద్రపోదామా అని చూసేవాళ్ళని చాలామందిని చూసాం. కానీ నీవు ఎప్పుడు సమయం వస్తుందా విద్యాభ్యాసాన్ని ఇంకా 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 చేసి నైపుణ్యం పెంచుకుందామా అని చూస్తున్నావు. నీలాంటి శిష్యుడు దొరకడం నా అదృష్టం. నీకు ఈ ప్రపంచంలో ఎవ్వరి దగ్గర లేని అస్త్రములు కూడా ఇస్తాను. ఇక నీకు అస్త్రశస్త్రాలలో తిరుగులేదు. నీ శ్రద్ధ వల్ల నన్ను కూడా జయిస్తావు నువ్వు అని వరం ఇచ్చాడు ఆయన. ఆ విధంగా అర్జునుడు ఇంకా తీర్చిదిద్దాడు ఆయన. ఒక ఏడాది పాటు విద్యాభ్యాసం చేస్తూ ఉండగా ఒకనాడు ఆ పక్కనే ఉన్న అరణ్యంలో ఓ ఎరుకల రాజు ఉన్నాడు, హిరణ్యధన్వుడు. ఆయన కొడుకు ఏకలవ్యుడు. వాడు తండ్రిని వెంట పెట్టుకుని ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి, గురువుగారండి మేము కూడా బాణాలు వేయడం నేర్చుకుంటున్నాం, కానీ అస్త్రశస్త్ర విద్యలలో ఆరితేరాలంటే గురువుగారి కటాక్షం ఉండాలి. బాణములను శస్త్రములు అంటారు. మంత్రపూర్వకంగా ప్రయోగించేటటువంటివి ఉన్నాయే శతఘ్నుల వంటివి, అటువంటి అస్త్ర విద్య నాకు నేర్పండి అంటే అతడు అన్నాడు, ద్రోణుడికి తెలుసు వచ్చిన వాడి యొక్క మనస్సు ఏమిటో, అందుకని నాయన ఇది సుక్షత్రియులకి విప్రులకి తప్ప ఎవరికీ నేర్పకూడదని నా నియమం, నీకు నేర్పలేని పొమ్మన్నట్ట. సర్లేండి, మీరు నేర్పకపోయినా మీ దగ్గరే నేర్చుకుంటాను అని ఈ ఏకలవ్యుడు అడవికి వెళ్ళి ద్రోణాచార్యుడి యొక్క మట్టి విగ్రహాన్ని ఒకటి తయారు చేసుకుని ఆ మట్టి విగ్రహానికే నమస్కారం చేసి గురుభక్తితో శస్త్రాభ్యాసం చేశాడు. గురి చూసి బాణాలు వేయడం నేర్చుకున్నాడు. ఇలా కొంతకాలం వాడు విద్య నేర్చుకున్న కాలంలో కౌరవ పాండవులు అడవికి వేటకెళ్ళారు. మహావీరులైనటువంటి వాళ్ళు అప్పుడప్పుడు ధనుర్విద్య నేర్చుకున్నాక మధ్యలో తమ విద్యా నైపుణ్యం పరీక్షించుకోవడానికి అడవికి వెళ్ళి క్రూర మృగాలను వేటాడేవారు. అలాగే కౌరవ పాండవులు ఒక వేట కుక్కల గుంపుని వెంట పెట్టుకుని అడవికి వేటకెళ్ళారు. ఆ కుక్కల్లో కుక్క దారి తప్పి ఈ ఏకలవ్యుడు ఉన్న చోటుకు వచ్చింది. ఏకలవ్యుడు ఆ సమయంలో బాణాలు వేసుకుంటూ ఉంటే కుక్క భౌ అంది. దాంతో వాడు ఒళ్ళు మండిపోయి తీవ్రమైన బాణాలు, అది భౌవని నోరు తెరిచి మూసేలోపు దాని నోటి నిండా బాణాలు కొట్టాట. కుక్క అలా అని మళ్ళీ ఇలా మూసేలోపు బాణాలు కొట్టడం మాటలు కాదు, కానీ మొత్తం నోటి నిండా తీవ్రమైన బాణాలు కొట్టేశాడు. ఆ బాణములు గుచ్చుకుపోయి నెత్తురు కారుతూ ఆ నోరు మూసుకోవడానికి వీలు లేకుండా అయిపోయింది. అది నోటి నిండా ఏదో ఇంత ముద్ద కుక్కినట్టు కుక్కేశాడనమాట, కర్రల ముక్కలు కుక్కినట్లుగా.
ఆ బాణములు నోటి నిండా గుచ్చుకొని నోరు ముయ్యలేక తెరవలేక గాయం పాలి నెత్తురు ఓడుతూ ఉన్న కుక్క పరుగు పరుగున కౌరవ పాండవుల దగ్గరికి వచ్చింది. దాంతో వాళ్ళు తెల్లబోయారు. ఒక కుక్క భౌ అన్న ఆ కాసేపట్లోనే ఇన్ని బాణములు నోట్లో కొట్టాడంటే వాడెవడో సామాన్యుడు కాదు, అసాధారణ ధనుర్విద్యా నైపుణ్యం కలిగిన వాడు అనుకుని ఆ కుక్కను తీసుకుని అది దారి చూపిస్తూ ఉండగా ఏకలవ్యుని దగ్గరకు వచ్చారు వాళ్ళు. ఏకలవ్యుడు అక్కడ ద్రోణాచార్యుడి యొక్క విగ్రహం పెట్టుకుని ధనుర్విద్యను అభ్యసిస్తూ కనపడ్డాడు వీళ్ళకి. వీళ్ళంతా అతన్ని, నువ్వెవరివి, ఈ విగ్రహం ఎవరిది, నువ్వెవరి శిష్యుడివి, ఈ కుక్క నోట్లో బాణాలు కొట్టింది నువ్వేనంటే, కుక్క నోట్లో బాణాలు కొట్టింది నేనేనండి, అది నా దగ్గరకు వచ్చి భవ్వు అంది, నాకు ఉసిగొచ్చింది, బాణాలు అలా కొట్టేశాను అన్నట్ట. ఇంతకు నువ్వెవరివి? ఈ అడవిలో ఉండే నిషాదరాజు హిరణ్యధనువుని యొక్క కుమారుణ్ణి, ఏకలవ్యుణ్ణి, మా గురువుగారు ఈ ద్రోణాచార్యుడు, ఈ విగ్రహం అయింది అన్నట్ట. వాళ్ళకి మతిపోయింది. అర్జునుడు చూశాడు. అందరికంటే ముందు పరుగు పరుగున ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చాడు. నాకంటెను మీకంటెను లోకములో అధికుడతి బలుండు ధనుర్విద్యా కౌశలమున నాతడు మీకుల్ ప్రియ శిష్యుడటే అమిథ్యావచన. ఇది కొంచెం వ్యంగ్యం. మిథ్యావచన అంటే తిట్టే అవుతుంది, అంటే అబద్ధమాడేవాడా. అమిథ్యావచన అంటే ఎప్పుడూ అసత్యం ఆడనివాడా. నువ్వెప్పుడు నిజమే పలుకుతావు, సత్యం పలుకుతావు అంటే అర్థం ఏంటి? నువ్వేమన్నావు ఒకప్పుడు, నీకంటే గొప్ప ధనుర్విద్యా నైపుణ్యం కలవాడు లోకంలో లేకుండా చేస్తానన్నావు, ఆ మాట నువ్వు నిలబెట్టుకోలేదు అని వ్యంగ్యంగా పలుకుతూ, నేను ఈరోజు అడవిలో ఒక వీరుణ్ణి చూశాను, వాడు నాకంటే మీకంటే లోకంలో చాలా గొప్పవాడు. మన దగ్గర అస్త్రాలు ఉండొచ్చు కాక వాడి దగ్గర శస్త్రాలు ఉన్నాయి. వాడు ఎంత అద్భుతంగా బాణాలు వేసాడు, కుక్క నోట్లో తెరిచిన నోట్లో మళ్ళీ ముయ్యకుండా బాణాలు కొట్టగలిగాడు వాడు. ధనుర్విద్యా కౌశలంలో ప్రస్తుత కాలంలో అతనికి సాటి వచ్చేవాడు మరొకడు లేడేమో అని నాకు అనిపిస్తోంది. పైగా వాడు మీకు ప్రియ శిష్యుట్ట అనగానే అదిరిపడి ద్రోణుడు, నా శిష్యుడా, నాకు తెలియకుండా ఎవడొచ్చాడు, నడు అని తను వెంట పెట్టుకుని అక్కడికి వచ్చాడు. తీరా చూస్తే వాడు ఏకలవ్యుడు. ఒరే నాయనా, ఇన్ని విద్యలు ఎలా నేర్చుకున్నావురా అన్నట్ట. మీ విగ్రహాన్ని మట్టితో చేసి ఇక్కడ పెట్టుకుని మీరే గురువు అని భక్తితో నమ్మి ఆ గురుభక్తితో నేర్చుకున్నాను అన్నట్ట. గురుభక్తికి అంత శక్తి ఉన్నది. గురువుగారు పాఠం చెప్పక్కర్లా, కానీ గురువుగారి మీద భక్తి ఉంటే వాడికి ఏ శక్తి అయినా వస్తుంది అని నిరూపించాడు ఏకలవ్యుడు. దాంతో ద్రోణాచార్యుడు, ఓహో, గురుభక్తితో నా విగ్రహాన్ని పెట్టుకుని నాకు తెలియకుండానే విద్య నేర్చుకున్నావు, చాలా సంతోషం. మరి నేర్చుకున్న విద్యకి గురుదక్షిణ ఇవ్వాలిగా, నేను అడిగిన గురుదక్షిణ ఇస్తావా అన్నాడు. వాడు టక్కన మరి వాడు మాట్లాడకుండా ఇస్తానన్నట్ట. మా అమ్మని అడిగిస్తానండి, ఈసారికి వదిలేయండి గురువుగారండి, ఆ తర్వాత వచ్చే ఏడాది చేస్తానండి అంటే వచ్చే ఏడాది గురువుగారు బతుకుంటాడు, నువ్వు బతుకుంటావా? గురువుగారు దక్షిణ అడిగితే ఆన్ the spot ఇవ్వాలి, అంతేగాని ఎప్పుడో తర్వాత ఇస్తానంటే వాడికి ఎన్ని జన్మలు ఎత్తినా అది ఇంకా యోగం పోదు. అందుకని ఆ క్షణం ఏమన్నాడు, దానివల్ల లాభం కూడా ఉంటుంది. ఇవాళ కాకపోతే రేపైనా తాత్కాలిక నష్టం అనిపిస్తుంది కానీ మనకి నష్టం కాదు, అది ఎప్పుడు సుఖమే. ఈ కథ చాలా గొప్పదండోయ్. వెంటనే ఏకలవ్యుడు ఏమన్నాడో తెలిసిన, ఇది దేహం విధి అర్థం విధి నా పరిజన సమూహమిన్నిటిలో ఎయ్యది మీకిష్టము దాని ముద మొదవగరిత్తుకొనుడమోఘంబనినన్. గురుదేవ, ఒక్కసారి నేను మిమ్మల్ని గురువుగారు అని పిలిచాను. ఇక పిలిచాక నాకు తల్లి అయినా తండ్రి అయినా దైవమైనా అన్నీ నువ్వే. నేను మా అమ్మని నాన్నని ఎవరిని ఏం అడగను, నాకు నేనే నిర్ణయం తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇది నా దేహం, ఇదంతా నా సంపద, వీళ్ళంతా నా పరిజనులు. అంటే ఇప్పుడు ప్రస్తుతం కిరాతకరాజు వాడు నాన్న కదా, భవిష్యత్తులో వీడే రాజు, ఈ బోయే వాళ్ళకి రాజు నేను, వీళ్ళంతా నా పరిజనం. వీళ్ళల్లో మీరు ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తాను. నా వచనం అమోఘం, అంటే వ్యర్థం కాదు, మాట అన్నానంటే మాటే అనగానే అయితే నీ కుడి చేతి బొటన వేలు కోసిచ్చేయి అన్నాడు ఆయన. టక్కన బాణం తీసుకోసి చేతిలో పెట్టేశాడు. అక్కడ అద్భుతంగా వేదవ్యాసుల వారు చెప్పారు, ప్రస్తుతానికి అతడు గురుభక్తి కలిగిన వాడు, కానీ అతడికి నరకాసురుడితో తీవ్ర స్నేహం చిన్నప్పటి నుంచి, జరాసంధుడికి అత్యంత ఆత్మీయుడు. ఆ మాట మళ్ళీ మనకి సభాపర్వంలో వస్తుంది. ఇదంతా కృష్ణుడి సంకల్పం, అందుకని ఆయన ఇంకా అక్కడికి రాలేదు. ఇప్పటివరకు పాండవులకి ఆయన కనబడలా. లక్క ఇంట్లో పాండవులు కాలిపోతుంటే కృష్ణుడు వచ్చి రక్షించాడన్న సినిమా కథలు నమ్మకండి.